Welcome to our channel Bhavanitractorvlogs. నేనే మీ భవానీని. ఫ్రెండ్స్, మన కుబోటా ట్రాక్టర్ వచ్చేసి బ్యాలెన్స్ అనేది స్టార్ట్ అయింది కదా. మనం అయితే ఈరోజు అయితే ఫీల్డ్కి అనేది వచ్చాము. మనం ఫీల్డ్కి వచ్చి ఒక వారం అయితే అవుతుంది. కాకపోతే ఫుల్ వీడియోస్ తీయడానికి అనేది ఎవరూ లేరు బండి అమ్మట, నాకు ఒక్కడినే వస్తున్నా. ఈరోజు అయితే అన్నయ్య నేను ఇద్దరం వచ్చాము. చూడండి చూపిస్తా ఫీల్డ్ అనేది ఎలాగుందో, ఎకరానికి వచ్చేసి ఎన్ని కట్టలు అవుతున్నాయి, రేట్ ఎంత నడుస్తుంది అనేది మొత్తం వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తా. ఇప్పుడు ఈ ఫీల్డ్ వచ్చేసి అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఎకరానికి వచ్చి ఒక్కొక్క సాట 60 కట్టలు అవుతున్నాయి, ఒక్కొక్క సాట వచ్చేసి 40 కట్టలు అవుతున్నాయి. ఈ మన బండి వచ్చేసి ఒక 2 డేస్ క్రితం అయితే కట్టింది. ఇది మన బండి అను ఇంకొక అన్న వాళ్ళ బండి. ఇక్కడ మనం అయితే అన్న వాళ్ళతో పాటు అయితే బేలర్ అనేది ఇక్కడ డ్రైవ్ చేస్తున్నాము. అంటే అన్న వాళ్ళ తరపున మనం అయితే ఇక్కడికి వచ్చాము. మన బళ్ళు, మన 2 బళ్ళు కాకుండా ఇంకొక 3 బళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ ఈ వాయిలో. అంటే ఈ వాయి మొత్తం అనేది వేయట్లేదు, 100%కి 30% అనేది వేసారు. మిగతా 70% అనేది బీడే అయితే ఉన్నాయి పొలాలు, ఎక్కడా లేదు ఫీల్డ్ అనేది. మరి ఈ ఊళ్ళో ఈ 30%లో కూడా ఒక 20% అయితేనే ఫీల్డ్ అనేది ఎలా ఉందంటే ఎకరానికి వచ్చేసి 40 కట్టలు అవడం అలాగైతే ఉంది. మిగతా 10% వచ్చేసి 60-70 కట్టలు అయితే అవుతున్నాయి ఎకరానికి వచ్చేసి. ఇప్పుడు బండికి ఒక లోడ్ ఎత్తుతున్నారు కదా, అవి కూడా మనం కట్టిన కట్టలు. ఇక్కడ కనిపించే కట్టలు మొత్తం మనం కట్టినాయి. మన బండి అయితే ఇప్పుడు అవతల ఉంది, చూపిస్తా చూడండి బండి దగ్గరికి వెళ్ళి ఫీల్డ్ అనేది ఇప్పుడు ఈ రోజు ఎలా ఉందో. మనం అక్కడైతే ఫీల్డ్ అయిపోయింది పొద్దున్న చూపించిన కాడ. అన్నయ్య అయితే బండి చిన్న పని ఏదో ఉందని వెళ్ళిపోయాడు. నేనే బండి డ్రైవ్ చేసేపటికి వీడియో అనేది తీయలేదు, అందుకే అక్కడ అయిపోయింది. అక్కడ వచ్చేసి ఒక 170 కట్టలు చిల్లర అయింది, 3 ఎకరాలు వచ్చేసి. అక్కడ నుంచి వేరే షాట్కి అయితే వచ్చాం. ఫీల్డ్ కనిపిస్తుంది కదా, బొద్దులు అనేది ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ మనం కట్టినాయి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మొత్తం ఒక 7 ఎకరాల సుమారు అయితే కట్టాము ఇప్పుడు. మరి ఇక్కడ అనేది అయిపోయింది. ఇంకో ఊరు దగ్గరలో ఇంకొక ఎకరం ఎక్కడ ఉందంటే ఇప్పుడే అయితే అన్నయ్య అయితే వచ్చాడు, బండి అనేది వేసుకుని వెళ్తున్నాడు. మనం అయితే భోజనం చేసి అయితే మనం అయితే బండి దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడ ఫీల్డ్ అనేది చూపిస్తా చూడండి. ఇప్పుడు అన్నయ్య ఉన్నాడు కాబట్టి వీడియో అనేది తీసి ఫీల్డ్ అనేది ఎలా ఉందో చూపిస్తా. ఇక్కడ ఫీల్డ్ అయిపోయింది, మనం వేరే ఫీల్డ్ కాడికనే వెళ్తున్నాము. చూడండి చూపిస్తా అక్కడ ఫీల్డ్ అనేది ఎలా ఉంది అని, అది ఎన్ని ఎకరాలు అనేది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా బ్యాలర్ వాడుతున్నాడైతే మీరు వచ్చేసి దారం అనేది 2 ప్లే వాడుతున్నారో 3 ప్లే వాడుతున్నారో కామెంట్లు అయితే తెలపండి. చూద్దాం మరి మన సబ్స్క్రైబర్స్లో ఎంతమందికి అనేది బ్యాలర్ అయితే ఉందో. చూడండి అక్కడికి వెళ్ళాక ఫీల్డ్ అనేది చూపిస్తా. ఇప్పుడు అయితే వెళ్తున్నాము మనం. అక్కడ వచ్చేసి ఎన్ని ఎకరాలు ఉందని తెలియదు, మరి అదైనా కొంచెం బాగుండి ఫీల్డ్ అనేది ఒక 70 కట్టలు అయితే ఈ రోజుకి ఫీల్డ్ అనేది మనకు వచ్చేసి ఒక 500 బేల్స్ అయితే అవుతారు. ఇప్పటికీ మనం 430 కట్టలు అయితే కట్టాము. చూడాలి మరి అక్కడ ఎన్ని అవుతాయి అనేది చూద్దాం. బండి అయితే మనం వేరే ఫీల్డ్లోకి అయితే వచ్చింది. అక్కడ అయిపోయి వేరే ఫీల్డ్లోకి అయితే వచ్చాం కదా. మనకి ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్న గుంట ఉంది కదా, ఈ ఒక 30 సెంట్ల గుంటను పైన ఒక 20 సెంట్ల గుంట అయితే ఉంది. మనకి ఇక్కడ ఒక అరెకరం అయితే ఉంది. చూద్దాం మరి దీంట్లో వచ్చేసి ఎన్ని కట్టలు అవుతాయి అనేది.
మన పక్కన వచ్చేసి హార్వెస్టర్ అయితే ఇప్పుడు హార్వెస్టింగ్ అయితే చేస్తుంది. ఇప్పుడు పక్కన ఉన్న కొంచెం వాళ్ళు మొన్న కొంచెం కోసిన మిగతా అది కోసుకొని అయితే ఇప్పుడే అవతల పక్క అయితే వెళ్ళింది హార్వెస్టర్. ఇప్పుడు దాంట్లో హార్వెస్టింగ్ అయితే చేస్తుంది అది. ఇంకా అనేది ఇక్కడ కోసే పొలం అయితే ఇంకొక అటు ఇటుగా 20 ఎకరాల దాకా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు వచ్చేసి దారం వచ్చేసి మనకి రింగ్ ఉంది కదా, రింగ్లో వచ్చేసి ఏ రింగ్కి వేస్తారో కామెంట్ అయితే తెలపండి. 3 రింగులు ఉంటాయి కదా మనకి, 3 రింగుల్లో ఏ రింగ్కి వేస్తారో కామెంట్ అయితే తెలపండి మనకి. చూద్దాం మరి ఎంతమంది కామెంట్ అనేది చేస్తారో, మా సబ్స్క్రైబర్స్కి ఎంతమందికి బ్యాలర్ అనేది ఉందో చూద్దాం మరి ఎంతమంది అనేది కామెంట్ చేస్తారు. మనకు వచ్చేసి మేమైతే అర ఎకరానికి వచ్చేసి ఒక 40 కట్టలు అయితే అవుతాయి అనుకుంటున్నాను నేను. మనకు ఒక రౌండ్ వస్తేనే 2 3 4 5 6 7 8 కట్టలు అయితే అయ్యాయి ఒక్క మడిలోనే. చూడాలి మరి, ఇది ఒక 20 కట్టలు వేసుకున్నా అదొక 20 కట్టలు 40 కట్టలు అయితే అవుతాయి అనుకుంటున్నాను నేనైతే. మనకి ఈ రోజుకి ఇది అర ఎకరాన్ని ఇంకొకసారి ఇంకొక అర ఎకరం అయితే ఉంది. ఫీల్డ్ అనేది ఎక్కువ లేదు, ఎందుకంటే చెప్పా కదా 100% 30% అయితే ఫీల్డ్ అయితే ఉంది మనకి, ఎక్కువ పొలాలు అయితే లేదు. అందువల్ల మనకి ఫీల్డ్ అనేది బాగా ఇబ్బంది. మనం ఇప్పటికి ఇది మూడో ఊరు అయితే రావడం అయితే జరిగింది. ఫస్ట్ 2 ఊర్లకి వెళ్ళాము, అక్కడనే ఫీల్డ్ లైట్గా ఉంటే మనకి ఆ ఊర్లో ఒక 1000 కట్టలు, అక్కడ ఒక 500 కట్టలు కట్టాము. ఇక్కడికి వచ్చాక బండి మనకి ఈ రోజు నాలుగో రోజు అయితే రన్ అవుతుంది. బండి అనేది ఎటు వెళ్ళకుండా సో ఒకే ఊళ్ళో. మనకి వేరే ఊరికి వెళ్తే 2 రోజుల కన్నా ఎక్కువ ఎక్కడా లేదు బండి. మన బండి వచ్చేసి ఈ సీజన్కి వచ్చేసి ఇప్పటికి ఒక 2000 కట్టలు అయితే ఏం కట్టింది అంతే. అంటే మనకి బయట ఊరికి వెళ్ళినా అక్కడ 2 రోజుల ఫీల్డ్ అంటే రోజుకి వచ్చేసి 250 300 కట్టలే, 300 కడితే టాప్ ఫీల్డ్ అక్కడ అలా ఎకరానికి వచ్చేసి 20 కట్టలు 30 కట్టలు అయితే అయ్యాయి. అందువల్ల మనకి 2 రోజుల మీద వచ్చేసి 500 కట్టలు అయితే కట్టాము ఒక ఊళ్ళో. మరి ఒక ఊళ్ళో అయితే ఒక రోజు మరీ దారుణం, 150 కట్టలు కట్టేసి బండి అనేది ఇంటి దగ్గర పెట్టేసి వెళ్ళిపోయాము. మనకి ఇక్కడ తెలిసిన అన్న వాళ్ళు అంటే వాళ్ళకి మిషన్ ఏముంది అన్న అయితే ఫోన్ చేశాడు, ఒక బండికి అవ్వట్లేదు తమ్ముడు రండి అంటే మనమైతే ఈ ఊరు వచ్చి అయితే కడుతున్నాం. మనకి ఈరోజు మూడో రోజు. ఇక్కడికి వచ్చాకనే మనకి ఫస్ట్ రోజు వచ్చి 450 కట్టలు ఏం కట్టాము. తర్వాత రోజు అన్నయ్య అయితే వచ్చాడు, నేను రాలేదు. ఆ రోజు 420 కట్టలు చిల్లర ఏం కట్టాము. మళ్ళీ ఈ రోజుతో ఫీల్డ్ అనేది అయిపోతుంది. కోసిన ఫీల్డ్ ఇంకా కోయాల్సిన ఈ 20 ఎకరాలు ఉంది, ఇది మనం కట్టేది. కాకపోతే ఇప్పుడే కోస్తున్నారు కాబట్టి ఒక 4 రోజులు ఎండితే గడ్డి అనేది బాగుంటుందని రైతులు అయితే ఆగుదామంటున్నారు. చూద్దాం, ఈరోజు పెట్టి రేపు పండగ కదా, రేపు ఆగిపోయి 2 రోజుల తర్వాత అయితే మళ్ళీ ఫీల్డ్కి అనేది అయితే వద్దాం మనం. ఫ్రెండ్స్, మీ లోకల్లో ఎక్కడన్నా ఫీల్డ్ ఉన్నట్టయితే మనకి కామెంట్లు అయితే తెలపండి, నేనైతే రావడానికి అయితే ట్రై చేస్తా.
మా బండి వచ్చేసి ఈ ఫీల్డ్కి ఓన్లీ ఫస్ట్లోనే రన్ అవుతుంది బండి, లోడ్ వేయకుండా ఓన్లీ హై ఫస్ట్లో అయితే రన్ అవుతుంది. ఆర్పిఎం వచ్చేసి 15 ఆర్పిఎం అయితే పెడుతున్నాము. అండ్ మన మిషన్కి వచ్చేసి డబుల్ వీల్ అయితే వేసింది, స్పీడ్ వీలు. దాంట్లో మన బండి కూడా డబుల్ పీటీఓ కాబట్టి స్పీడ్ వీల్ మీద గడ్డి అనేది బాగా లేకుండా, అందుకే బండి ఫస్ట్ అనేది రన్ అవుతుంది. మనం ఒక్కొక్క గడ్డి కట్టకు వచ్చేసి 30 రూపాయలు అయితే తీసుకున్నాం. రేట్ అనేది మనం ఎప్పుడు కట్టినా మాత్రం రేట్ అనేది అయితే డౌన్ చేయడం లేదు. కడితే 30 కడతాం, లేదంటే తీసుకెళ్ళి బండి అనేది అయితే ఇంట్లోనే ఉంచుతాం మనం. మనకి 30 కన్నా తక్కువ కడితే గిట్టదు. అందుకనే కొత్తగా ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉన్నా సరే 30 కన్నా రేట్ అయితే తగ్గించి కట్టమంటారు. 30కి తగ్గి కడితే మనకి మిగిలేపాటికి ఏమి ఉంటుంది వల్ల మనం అయితే రేట్ అనేది ఎప్పుడు డౌన్ చేయకూడదు. ఒకటే రేట్లో అయితే రన్ అవ్వాలి. 30 అనేది ఇంకొంచెం రేట్ అనేది తగ్గి మనం పొరపాటు తగ్గకూడదు. డౌన్ చేస్తే మనం ఎప్పుడైనా సరే కొత్తగా తీసుకున్న వాళ్ళు కాబట్టి ఇంకొకసారికి ఫీల్డ్ లేదు. మనకి ఈ మడ అయితే అయిపోయింది. ఇప్పుడే పై మడిలోకి అయితే బండి అనేది వెళ్తుంది. చూపిస్తుంది ఎన్ని అనేది లెక్కేద్దాం. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 22 23 24 25 26 27 28 కట్టలు అయితే అయ్యాయి. దీంట్లో మనం అనుకున్న దానికి ఇంకో 8 కట్టలు ఎక్స్ట్రానే అయ్యాయి. నేను ఒక 20 అయితే దీంట్లో, దాంట్లో ఒక 20 అయితే మొత్తం 40 అయితే అనుకున్నా. దీంట్లో 28 అయినాయి. మనం అనుకున్న వాటికి ఇంకొక 8 కట్టలు ఎక్స్ట్రానే అయ్యాయి. చూద్దాం పై మడి కూడా ఎన్ని కట్టలు అవుతాయో. మరి దారి అనేది లేదు, బండి వచ్చిన దారిలో మళ్ళీ వెనక్కి వెళ్ళి అటు పై ఎత్తు తిరిగి అయితే రావాలి. మనకి హార్వెస్టర్ కూడా మన పక్కన వచ్చింది కదా, అక్కడ అయిపోయింది. ఇప్పుడే మళ్ళీ మన పక్కకి వచ్చింది అవతల సైడ్కి కనిపిస్తుంది కదా అవతల హార్వెస్టర్, ఇక్కడ వడ్లు తోలడానికి ట్రాక్టర్, మన బండి ఈ మడి కట్టేది. ఇదైతే తక్కువే అయితే ఉన్నాయి, ఒక 20 కట్టలు అవుతాయి అనుకుంటున్నా. మరి చూద్దాం మరి వచ్చేసి ఎన్ని కట్టలు అవుతాయో. మేము వచ్చేసి దారం అయితే మధ్యలో రింగుకి అయితే వేస్తాం మేము. అంటే మధ్య రింగుకి వేస్తేనే కరెక్ట్గా సెంటర్ దారం అనేది మరీ ఎక్కువ పడకుండా మరీ తక్కువ పడకుండా మీడియం అయితే పడుతుంది. మనకి ఈ దర్రి రింగుకి వేస్తే దారం అనేది 2 ప్లై అయినా 3 ప్లై అయినా కట్ అయిపోతుంది, ఆగట్లేదు. అందువల్ల మేము మధ్యలో అయితే వేసినాము. మరి మనకు వచ్చేసి మన బేలర్కి వచ్చేసి ఎన్ని సుట్లు పడుతుందో అని చూపిస్తుంది చూడండి. దారం మనకి ఒక సైడ్ 2 వేస్తుంది. 3 4 5 6 7 8 9 10 11 చుట్టూ కట్ అవుతుంది మనకి దారం వచ్చేసి.
మనకి ఎంత గడ్డి లేని ఫీల్డ్ అయినా కట్ట బుద్ధి అవుతుంది, కానీ అట్లా సోగలు లేకుంటే మనకి గేదెలు తిరిగిన మళ్ళు ఉంటాయి కదా, గడ్డి అనేది చల్లా చెదరైపోయి ఉంటుంది. దాన్ని కట్టాలంటే మాత్రం బీపీ వచ్చింది, అసలు అంత చికాకు చికాకు ఉంటుంది. మళ్ళీ రైతులు వచ్చేసి గడ్డి పోయిందని మళ్ళీ అదొక గోల పెట్టుకుంటారు. మనం అలా గడ్డి అనేది చల్లా చెదరైంది, మనం ఏరేరు కడితే మళ్ళీ దాంట్లోనే మళ్ళీ రైతులు ఇంకా గడ్డి పోయిందని అనేటప్పుడు ఇంకా కోపం అనేది బాగా ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది. మీలో ఎంతమందికి ఈ సిచ్యువేషన్ అనేది ఎదురైందో కామెంట్ చేయండి. మనకి గీతలు తిరిగిన గడ్డికి ఇప్పుడు ఇలా సాగు ఉంది కదా, ఈ సాగు అనేది చల్లా చెదరైపోతుంది. మనం ఒక్క చుట్టూ వెళ్ళిపోయేదాన్ని ఇంకోసారి వచ్చి అదనంగా పట్టియాలి. అలా మనకి టైం వేస్ట్, మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది. మనం కట్టేది కొత్త ఫస్ట్లో బండి, కాకపోతే రివర్స్ వెళ్ళాలంటే మాత్రం రివర్స్ టాప్ అయితే వేయాల్సిందే. మనకి బండికి వచ్చేసి సపరేట్ రివర్స్ గేర్ అంటే లోడ్ గేర్లో రివర్స్ ఉంటుంది కాబట్టి మనం రివర్స్ వెళ్ళాలంటే లోడు తరుడా లోడు టాప్ వేసుకోవడం మాత్రం కంపల్సరీగా వేసుకోవాల్సిందే. లోడు ఫస్ట్ అయితే బండి అనేది స్లోగా వెళ్తుంది, అది రివర్స్ ఫస్ట్ అయితే. మన మిషన్ వచ్చేసి 2020 మోడల్. మనకి ఇక్కడ అయిపోతే పక్కన టవర్ ఒకటి కనిపిస్తుంది కదా కొంచెం ఎదరకి, మనకు ఆ టవర్ దగ్గర అయితే ఇంకొక అరెకరం అంటే అరెకరం కొంచెం ఎక్కువే ఉండొచ్చు. మేము ఆల్రెడీ పొద్దున కట్టాం, మనం పొద్దున చూపించాం కదా, ఇదంతా మనమే కట్టాం, ఇప్పుడు ఇక్కడ కట్టడానికి వెళ్తున్నామని. అక్కడ దాని పక్కన ఇంకొక మడి అయితే ఉంది, బాగా కింద కోసారు, గడ్డి కూడా బాగా ఉంది. అది మనకి దారం అనేది కొంచెం ఇబ్బంది పెడుతుంది, దారం అనేది తెగుతుంది. మన దగ్గర ఉన్న ఉండ అయిపోయిందని అన్న వాళ్ళ దగ్గర అయితే తీసుకొని వచ్చాయి ఉండ. ఇది అన్న వాళ్ళకి కూడా అప్పుడు బుల్ బేలర్ అయితే ఉండేది, ఆ బేలర్కి వేస్తే తెగేదంట, తీసి పక్కన పెట్టారు. మన బండికి అయితే వేసాం. అది అలా ఉంటుంది. మనకైతే అప్పుడప్పుడు పద్దాలు అయితే అన్న వాళ్ళకి కట్ట కట్టకే తెగేదంట, తీసుకొచ్చి ఒక 10 కట్టలు కట్టి పక్కన పడేశారు ఉండ తెగుతుందని. మనం అయితే ఈరోజు బాగానే రన్ అవుతుంది, కాదు అప్పుడప్పుడు తెగుతుంది మనకి. మనం ఇప్పుడు నుంచి ఎక్కడ అయితే మనకి ఎక్కడ కూడా అయితే అయిపోయింది ఫీల్డ్ మొత్తం. ఈ రెండు మళ్ళీ మీద కలిపి 50 కట్టలైనా 28 అంటే దీంట్లో 22 కట్టలు అయినాయి. ఈ మడి 22 అయినాయి, 28 అయినాయి. అరెకరం వచ్చి 50 కట్టలు. ఈ ఏడు ఇది టాప్. నేను కట్టిన ఫీల్డ్లో అరెకరానికి 50 కట్టలు అయింది ఈ రెండు మళ్ళీ. అసలు అరెకరానికి 50 కట్టలు అంటే ఎకరానికి వచ్చేసి 100 కట్టలు లెక్క తేలింది, అంటే సెంటికి కట్ట లెక్క తేలింది. ఈ మళ్ళు రెండు మళ్ళు కలిపి సెంటికి కట్ట లెక్క తేలాయి. ఈ ఏడు నేను కట్టిన ఆ వారం రోజుల ఫీల్డ్ ఇదే టాప్ ఫీల్డ్. కరెక్ట్గా మనకు వచ్చేసి 20 నిమిషాలు అయితే పట్టింది ఫీల్డ్ అనేది 50 కట్టలు కట్టడానికి. మనకి సోకలు లెక్క ఉంటే ఎంత ఫీల్డ్ అయినా ఎంత తక్కువ టైంలో కట్టవచ్చు. అదే గడ్డి లేకుండా తిరిగి తిరిగి కట్టాలి అంటే గుడ్లు తిరిగింది ఉంటుంది కదా గేదెలు, ఆ ఫీల్డ్ కట్టాలంటే మనకి తిరిగి తిరిగి కట్టలు అవ్వవు, చికాకు పుట్టిద్ది. మనకు అలాంటి ఫీల్డ్ అనేది డీజిల్ కూడా చాలదు. ఇప్పుడే మన బండి అయితే వెళ్తుంది. ఇంకో పక్కన ఫీల్డ్లో అవతల పక్క ఉందన్నాగా ఏటు అవతల టవర్ దగ్గర అక్కడికైతే వెళ్తున్నా. ఆ ఫీల్డ్ కూడా చూపిస్తా చూడండి. మనం అయితే ఈ ఫీల్డ్లోకి అయితే వచ్చాము. మనకి ఇది వచ్చేసి ఒకటే మడి, కరెక్ట్గా ఎకరం మడి అంటే ఇది. మరి ఈ ఎకరం మడికి వచ్చేసి ఎన్ని కట్టలు అయితే చూడాలి. గడ్డి అయితే పర్లేదు బాగానే ఉంది. మనం ఈ రెండు మళ్ళు కూడా నేనే కట్టా. దీని పక్కన ఇదొక మడు, దీని కింద మరి రెండు బార్లు ఏకా బార్ను కోసింది మిషన్ కూడా. 85 కట్టలు అయినాయి. రెండు కలిపి ఎకరంన్నర చిల్లర, ఏదో ఎకరంన్నర చిల్లర అంటే 85 కట్టలు అయినాయి ఎకరంన్నర వచ్చేసి. ఇది ఒకటే ఎకరం మడి. మరి ఈ ఎకరం మడికి వచ్చేసి ఎన్ని కట్టలు అయితే చూడాలి. మనకి ఈ వరుసకు వచ్చేసి 4 కట్టలు అయినాయి. ఆ వరుసకు వచ్చేసి 1 2 3 4 4 కట్టలు అయినట్టు ఆ లెక్కను లెక్కేసుకున్నా నేనైతే 70 కట్టలు అవుతాయి అనుకుంటున్నా. మరి ఈ ఎకరం మడికి వచ్చేసి ఈ మడి ఒక్కడి మరి ఎన్ని కట్టలు అవుతాయో చూడాలి. మనకి ఇంత సాగు ఉన్నా కానీ మనకి ఇప్పుడు గడ్డి వాటికి ఎంత గడ్డి ఉన్నా మాత్రం ఫస్ట్లోనే తీసుకోండి. ఎందుకంటే బాగా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి గడ్డి మనకి మిషన్ అనేది అమాంతం మింగేయడానికి అయితే వీలుంటుంది. కాబట్టి మనం ఫస్ట్లో కట్టిన గడ్డి అనేది ఒకేసారి తీసుకున్నాం. మనకి అది వర్షాకాలం వస్తే అదే సారవ దాలు ఇది అంటారు కదా, మనకు అంత ఐడియా ఉంటుంది ఈ సాల్వ దాళం అనేది. అప్పుడు గడ్డి అనేది మనం ఎంత డ్రై పైన డ్రై అయ్యిద్ది కానీ కింద చూస్తే తేమ అలాగే ఉంటుంది. మనం అప్పుడు కనుక ఫస్ట్లో కడితే రోజుకు చైన్ మనం మిషన్లో పెట్టుకోవాల్సిందే. మనం ఎంత కంగారు కడితే అప్పుడు అంత ఇబ్బందిగా అయితే ఉంటుంది. చైన్ అనేది తెగిపోతూనే ఉంటుంది. సేఫ్టీ బోల్ట్ కన్నా ముందు చైన్ దిగిపోద్ది. ఇప్పుడు పోయినా సేఫ్టీ బోల్ట్ పోద్ది, కాకపోతే అప్పుడు సేఫ్టీ బోల్ట్ కన్నా ముందు చైన్ దిగిపోద్ది తడిగడ్డ అనేది కడితే. ఎప్పుడైనా సరే గడ్డి అనేది ఆరిందా లేదా చూసుకొని మాత్రమే కట్టాలి. మనకి ఎండాకాలం అయినా ఇలా కోస్తే రేపు ఆగి మళ్ళీ ఎల్లుండి కట్టుకోవచ్చు, కానీ ఇలా కోసి మళ్ళీ రేపు కట్టాలన్నా అప్పుడు అదైనా పచ్చి ఉంటుంది గడ్డి అనేది, ఎండదు. మనకి కొంతమంది కంగారులు ఉంటారు, మన అనకూడదు మన డ్రైవర్స్ మన బళ్ళల్లో సొంత వాళ్ళు అయినా కానీ డ్రైవర్ అయినా కంగారు వాళ్ళు ఉంటారు. రైతులు కంగారుగా ఉన్నారని రైతుల కన్నా ముందు వీళ్ళు కంగారుగా ఉండి వెళ్ళి మేము కడతాం మేము కడతాం అని పోయి కట్టి మిషన్లు అయితే గుల్ల చేసుకున్నారు. పచ్చి గడ్డి కట్టడం వల్ల మిషన్ అనేది కూడా బాగా గుల్ల అయిపోతుంది. మనం 3 లక్షలు పెట్టి మిషన్ తీసుకొని 7 లక్షలు 7-8 లక్షలు పెట్టి ట్రాక్టర్ తీసుకుని మొత్తం మనం సెట్ వచ్చేసి 11 లక్షలు అవుతుంది. బ్యాలర్తో కొత్త బండి కొత్త మిషన్ తీసుకుంటే 11 లక్షలు పెట్టి మనం కొని పచ్చి గడ్డలు చుట్టి మిషన్లో ఆగం చేసుకోవడం కన్నా కొంచెం గడ్డి కోసాక 4 రోజులు ఆగనేది మనం గడ్డి చుట్టుకున్నా ఎక్కడికి పోదు. కాకపోతే ఏంటంటే మనకి ఈ ఎకరం పోతే ఇంకొక ఎకరం ఎవరో ఒకళ్ళు చెబుతూనే ఉంటారు బండి అక్కడ కడుతుంటే. మనం పచ్చిగడ్డ కట్టి మిషన్లు ఆగం చేసుకొని మళ్ళీ మన చేతి డబ్బులు వేసుకొని మళ్ళీ మిషన్లు బాగు చేసుకోవడం అంటే ఆ లెక్కన తీసుకోవాల్సి వస్తే అసలు మిషన్ తీసుకోకూడదు.
మేము తీసుకునేది మూడో సంవత్సరం, 3 సంవత్సరాలు అవుతుంది మేము మిషన్ తీసుకొని. మేము అంతవరకు చిన్న రిపేర్ అనేది లేదు బళ్ళికైనా మిషన్ కన్నా చిన్న చిన్న రిపేర్లు వస్తున్నాయి ఉంటాయి. పెద్ద రిపేర్ అయితే ఇంతవరకు మన మిషన్ అనేది పెట్టలేదు. ఎప్పుడైనా సరే చిన్న చిన్న రిపేర్లు అంటే సహజం. మనకి చైన్లు అనేవి బేరింగ్లు పోవడం సహజం. మనకి రోలర్లు పగిలిపోవడం కానీ ఎలాంటివి అయితే మనకి ఇంతవరకు లేవు అసలు. మన బండి డీజిల్ అయిపోయింది, మనకి డీజిల్ అయిపోయింది బండిలో. మనకి కుబోటాకు వచ్చేసి ఒక ఫ్యూచర్ ఏంటంటే డీజిల్ అయిపోయినా సరే డీజిల్కి అన్ని వాళ్ళకి అంటే బాస్ పంపు వాళ్ళకి కిక్కర్ అనేది ఉంటుంది కదా, మనకి రోటర్ పంపు వాళ్ళకి చిన్న బోల్ట్ అనేది ఉంటుంది. ఆ బోల్ట్ అనేది మనం వదిలితే ఫిల్టర్లో ఉన్న ఆయిల్ తీసుకొని బండి అనేది ఎక్స్ట్రా వర్క్ అయితే మనకి మ్యాక్సిమం ఇప్పుడు ఒక చిన్న పని అంటే ఒక అడవిలోకి వెళ్ళాము మనం, ఒక 2-3 కిలోమీటర్స్ అడవిలోకి అయితే వెళ్ళాము. మనకి అక్కడ బండి డీజిల్ అనేది అయిపోయి డీజిల్ అయిపోయింది. అదే బాస్ పంపు బళ్ళు అయితే మనకి కిక్కర్ కొట్టిన మహా అయితే వస్తే అర కిలోమీటర్ వస్తాయి, లేదంటే 1 కిలోమీటర్ వస్తాయి. కాకపోతే మనకి రోటర్ పంపు బళ్ళు వచ్చేసి మనకి 3 to 4 kilometres అయితే వస్తాయి. మనకి బోల్ట్ అనేది ఓపెన్ చేసి మనకి బాస్ పంపు అదే రోటర్ పంపులకు వచ్చేసి మనకి రోటర్ పంపులకు వచ్చేసి ఇది ఒక బెనిఫిట్. కాకపోతే ఏంటంటే బండి కొంచెం పీకుడు అనేది ఉంటుంది రోటర్ పంపుల వల్ల. కాకపోతే మనకి డీజిల్ ఎక్కడైనా అనుకోకుండా మనం డీజిల్ చూసుకోకుండా వెళ్ళి బయట ఓ 3-4 కిలోమీటర్ల అవతల ఆగిపోతే బండి మనకి ఊళ్ళోకి అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది ఆ బోల్ట్ అనేది ఒకటి తీస్తే. అదే బాస్ కంపెనీ పంపులు వచ్చేసి అయితే మనకి కిలోమీటర్ అర కిలోమీటర్ వస్తాయి. అక్కడ మన ఫోన్ కలిస్తే పర్లేదు, ఫోన్ కలవకుండా సిగ్నల్ ఉండే ప్లేస్ కాకపోతే మళ్ళీ మనం అక్కడ నుంచి నడిచి వచ్చి మన ఇంటికి వెళ్ళి డీజిల్ బంకుకి వెళ్ళి డీజిల్ కొట్టించుకొని వచ్చి మళ్ళీ బండిలో పోసుకొని ఇదంతా అవ్వాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. నేను అందుకనే ఎక్కువ శాతం రోటర్ పంపు కన్నా బాస్ పంపు కన్నా రోటర్ పంపు ఎలాంటి పనులకి బాస్ పంపులు బళ్ళు అయితే కరెక్ట్, అదే రోటర్ పంపు బళ్ళు అయితేనే కరెక్ట్. బాస్ పంపు బళ్ళు వచ్చేసాయి మనకి బెట్ట దుక్కులు ఉంటాయి కదా, అంటే మనకి ఇప్పుడు మేము వాడే ప్లెవ్వులు, గొర్రెలు, రోటావేటర్లు అలాగా ఆ పనులకైతే బాస్ పంపు బళ్ళు అనేది కరెక్ట్. పీకుడు అనేది బాగుంటుంది, బండి శక్తి అనేది కొంచెం అదనంగా ఉంటుంది బాస్ పంపులోకి. రోటర్ పంపు అనేది కొంచెం పవర్ అనేది కొంచెం తక్కువ జనరేట్ డీజిల్ తక్కువ జనరేట్ అవుతూ ఉంటుంది. నేనైతే ఎక్కువ ఎలాంటి పర్పస్ కట్టలు కానీ ట్రాలీ వర్క్స్ కానీ ఎలాంటి వాటికైతే మనకి నాకు తెలిసినంత వరకు రోటర్ పంపు బళ్ళు అయితే అనేది కరెక్ట్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. బాస్ పంప్ కరెక్టా రోటర్ పంపు కరెక్టా అనేది కామెంట్లో తెలపండి. ఎక్కువ మంది ఏ పంపు అనేది ఇష్టపడతారో చూద్దాం. మనకి ఇప్పుడు ఈ బోల్ట్ అనేది ఓడేసాం కదా, బోల్ట్ తీసాక ఎన్ని కట్టలు అనేది కడుతుందో చూద్దాం. ఈ మడి మొత్తం కట్టిద్దో లేదా మరి సగం మడి కట్టేవాడికి ఆగిపోతుందో చూద్దాం. మరి మనకి గడ్డి అనేది బాగుంది సగంగా. మనకి ఇక్కడ నుంచి కొంచెం అంత దూరం వెళ్ళగానే కట్ట అనేది అవుతుంది. ఇలా ఉంటే మనకి రోజుకు వచ్చేసి 800-900 కట్టలు కూడా కట్టవచ్చు. అది పక్క పక్కన ఉంటే మాత్రం. ఎట్లా ఏదైనా పక్కన లేకుండా కొంచెం కిలోమీటర్ డిస్టెన్స్లో తిరిగి వచ్చినా ఇలా గడ్డి ఉంటే మాత్రం 600 కట్టలు తగ్గకుండా కట్టవచ్చు. అసలు మన బండి ఇంతవాటికి ఈ ఇప్పుడు దాకా ఉన్న సీజన్లో 500 ఏ రోజు తగ్గకుండా కట్టాయి. ఈ సీజన్కి 500 అనేవి కట్టలు అనేవి తగ్గుతున్నాయి. 500, 450, 400, 300 కట్టలు. ఈ ఏడు 450 కట్టిన కట్టలు టాపు నేను ఈ ఫీల్డ్కి. మరి ఈ రోజు అయితే ఏం చూడాలి 500 కట్టలు. ఇప్పుడు వచ్చేసి మనకి 4 మనం ఇందాక అక్కడ ఫీల్డ్లో అయిపోయినాం 330 కట్టలు ఏమయ్యాయి. మళ్ళీ మనం ఇంకొకసారి ఒక 50 కట్టాం కదా, 300, 380ని. ఈ మడి కట్టేపాటికి మరి 450, ఇవాళ కూడా 450 కట్టలు అవుతాయి అనుకుంటున్నా. మరి చూశారు కదా గడ్డి అనేది ఎలా లాక్కుంటుందో, ఎంత పోతున్నా కానీ మనకి దారం అనేది తెగుతుంది. దారం కొంచెం ఇబ్బంది అవుతుంది ఈరోజు. దారం అనేది కొంచెం ఇబ్బంది పెడుతుంది. అది అన్నంలో వండ తీసుకొచ్చాం కదా, ఆ వండ మన బండి పద్దాలు తేగలేదు కానీ అప్పుడప్పుడు 10 కట్టలకు ఒకసారి అలా దిగుతుంది. మేము అనుకోకుండా వచ్చాము ఈరోజు. ఏదో అన్న 5 ఎకరాలు ఉందంటే సరే 5 ఎకరాలు ఎంతసేపు కడతాంలే బండి కొన్ని ఉండ సరిపోద్దని వచ్చాం. ఇక్కడికి వచ్చా ఇంకో 4 ఎకరాలు చెప్పారు. మొత్తం ఈరోజు 8 ఎకరాలు సుమారు అయితే కట్టాము, మనం కడుతున్నాం. అయిపోవచ్చింది. ఈ మడిది కడితే క్లోజ్ ఇయ్యాలతో మనకి ఫీల్డ్. ఇప్పుడు ఉన్న ఫీల్డ్ ఆ ఫీల్డ్ కోస్తే తప్ప కోసాక ఆ ఫీల్డ్ అదొక 3 రోజులు పట్టేది ఎట్లేదన్నా ఆరాలంటే. 3 రోజుల తర్వాత మళ్ళీ మనకు ఫీల్డ్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ ఊళ్ళో. ఈలోపు మనం బయట ఎత్తున ఎక్కడన్నా ఫీల్డ్ ఉందేమో కనుక్కొని బండి అనేది మనకి ఇక్కడ ఫీల్డ్ అయిపోగానే మళ్ళీ ఇంకొక ఫీల్డ్కి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేయాలి.